Khammam జిల్లా పాలేరు నియోజకవర్గంలోని శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. karthika pournami సందర్భంగా తీర్థాల సంగమేశ్వర ఆలయం, కూసుమంచి గణపేశ్వర ఆలయానికి తెల్లవారుజామునే వచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. karthika pournami సందర్భంగా శివలింగాలను ప్రత్యేకంగా అలంకరించారు. తీర్థాల్లోని త్రివేణి సంగమంలో స్నానమాచరించిన అనంతరం భక్తులు త్రివేణి సంగ్రామంలో దీపాలు వదిలి ఆలయంలో దీపాలు వెలిగించారు. అనంతరం నాగుల పుట్టలో పాలు పోసి ఆంజనేయ ఆలయం వద్ద భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. దీంతో ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. పూజారులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
శివాయ. శ్రీ కూసుమంచి మండలం కూసుమంచి గ్రామం Khammam జిల్లా నందు ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ రోజు karthika masam సందర్భంగా karthika pournami ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. అలాగే Khammam పట్టణం నుంచి, Khammam జిల్లా నుంచి కూడా నలుమూల నుంచి కూడా భక్తులు వాళ్ళ యొక్క వాహనాల్లో పక్క జిల్లాలో నల్గొండ నుంచి, సూర్యాపేట డిస్టిక్ నుంచి కూడా భక్తులు విపరీతంగా రావడం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా ప్రత్యేకమైన క్యూ లైన్, ఉచిత దర్శనం, ఇరవై రూపాయల టికెట్, వంద రూపాయల దర్శనం టికెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్వా భక్తులకి సామూహిక అభిషేకాలు గర్భాలయం బయట కూడా సామూహిక అభిషేకాలు కూడా ఏర్పాటు చేయింది. భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉచిత ప్రసాదం, మంచినీటి సౌకర్యం కూడా ఏర్పాటు జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి గ్రామ ప్రజలు మరియు ఆలయ కమిటీ కార్యనిర్వహణకి, పత్రికా విలేకరులు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలండి. Thank you. శివాయ. శ్రీ కూసుమంచి మండలం కూసుమంచి గ్రామం Khammam జిల్లా నందు ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ రోజు karthika masam సందర్భంగా karthika pournami ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. అలాగే Khammam పట్టణం నుంచి, Khammam జిల్లా నుంచి కూడా నలుమూల నుంచి కూడా.